C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ఈస్టర్ పర్వదినాన్ని పురస్కరించుకొని క్రైస్తవ సంఘాల సంయుక్త ఆధ్వర్యంలో శనివారం తాండూరులో రన్ ఫర్ జీసస్ శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున క్రైస్తవులు, పాస్టర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పట్టణంలో శాంతి ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని Methodist church pastor DS Janardhan ఆధ్వర్యంలో ర్యాలీ ప్రారంభించారు. మెథడిస్ట్ సెంట్రల్ చర్చ్ నుంచి ప్రారంభమైన శాంతి ర్యాలీ షాద్మాల్ చౌరస్తా మీదుగా విలమన్ హైస్కూల్ వరకు నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రార్థనలు నిర్వహించారు.
Run for, run for, run for Jesus. రాజుల రాజుకి, ప్రభువుల ప్రభువుకి, లోక రక్షకునికి, యేసు మసీహ్కి, రాజుల రాజుకి, ప్రభువుల ప్రభువుకి, లోక రక్షకునికి, आने वाला यीशु मसीह की। Run for Jesus, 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 run for Jesus.
చాలా మంది ముగ్గురు ముగ్గురు ఉన్నారు కాబట్టి అట్లా ఉండకుండా కొంతమంది ఇద్దరిద్దరుగా ఉండండి. వెనకాల ఉన్నటువంటి యవనస్తులందరూ ఇద్దరిద్దరుగా ఉంటే చాలా ఎక్కువ దూరం కనిపిస్తుంది కాబట్టి.
ప్రభువుల ప్రభువా, మహారాజా, నీ నామమే ఘననీయము, నీ రాజ్యమే సర్వస్వము, నీ నామమే.
Run for, run for Jesus, run for Jesus. పరిగెడదాం, పరిగెడదాం, యేసు కొరకు పరిగెడదాం, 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 యేసు కొరకై పరిగెడదాం, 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 యేసు కొరకై పరిగెడదాం, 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 యేసు కొరకై పరిగెడదాం, నడుద్దాం, నడుద్దాం, యేసు కొరకై పరిగెడదాం, నడుద్దాం, నడుద్దాం, పరిగెడదాం, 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 పరిగెడదాం. Run for, run for, run for. పరిగెడదాం, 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 Run for
రైట్.
స్వస్థపరచును, యెహోవా రాఫా స్వస్థపరచును, మమ్ము స్వస్థపరచును. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. స్వస్థపరచవే వందనమయ్యా. యెహోవా రాఫా, యెహోవా రాఫా, వందనమయ్యా, నన్ను స్వస్థపరచవే వందనమయ్యా, నన్ను స్వస్థపరచవే వందనమయ్యా, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు. ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన అధికముగా ఆరాధించెదను, ఆసక్తితో ప్రేమించెదను, అధికముగా ఆరాధింతును, ఆసక్తితో నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతును, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతును.
లోకంలో చక్కగా ఓపికతో ముందుకు పరిగెత్తుతూ సాగడానికి మాకు ఇచ్చిన గొప్ప కృపకై నీకు స్తోత్రం. మా ప్రభా, వర్షిప్ టీం అంతటిని మీరు దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి. కార్తీక్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. యవ్వన బిడ్డ తన భార్య అయిన శ్వేతాను విడిచి వెళ్ళాడు. తన పిల్లలు మీరు నెమ్మది సమాధానముతో నింపండి, ఓదార్పును దయచేయండి. ఆ రీతిగా ఎంతోమంది తన ప్రియులను కోల్పోయిన వారిని ఈ ఉదయకాలం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మా ప్రభా, ప్రవీణ్ పగడాల గారిని మీరు జ్ఞాపకం చేసుకున్నాను. వారి పరిచర్యను బట్టి నీకు స్తోత్రం, వారి సహాయాన్ని బట్టి నీకు స్తోత్రం, వారి త్యాగాన్ని బట్టి నీకు స్తోత్రం, వారి రోషము కలిగిన ఆత్మను బట్టి నీకు స్తోత్రం. నీకు వందనాలు యేసయ్యా. అన్యాయం అక్రమం మా దేశంలో తొలగిపోవును గాక, అవినీతి తీసివేయబడును గాక, కుట్ర దగ వేషధారణ పగ అంతకులు మార్చబడుదురు గాక. మా ప్రభా, అజయ్ బాబు కొరకు ప్రార్థన చేస్తున్నాం. తన చుట్టూ మీ అగ్ని ప్రాకారములు ఉండును గాక. బెదిరిస్తున్న వారు బెదిరింపులు యేసు నామములో లయపరచబడును గాక. దైవజనుల చుట్టూ మీ అగ్ని నమ్మకమైన వారిగా ఉండుటకు మీరు సహాయము చేయమని మా గొప్ప దేవా స్తుతి ఆరాధన మీకు అర్పిస్తూ మమ్మల్ని అందరినీ కూడా ఈ ఉదయకాలం మీ చేతులకు అప్పగించుకుంటూ వచ్చిన మా ఫెలోషిప్ చర్చెస్ని బట్టి, పాస్టర్లను బట్టి, అంతేకాదు ప్రభా Methodist churches, Hebron churches, different different independent churches వచ్చిన వారందరినీ కూడా విశ్వాసులను మీ అభిషేకముతో నింపి బలపరిచి మా యొక్క ఐక్యత, యూనిటీ ప్రభా నీ సన్నిధిలో మేము తెలియజేసిన విధానం మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ మిగతా ముందున్న కార్యక్రమం మీ చేతులకు అప్పగించుకుంటూ యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి. రన్ ఫర్
మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. Tandur మెథడిస్ట్ చర్చెస్ అన్నింటి తరఫున, మరి ఈ యొక్క కాన్స్టిట్యున్సీ 5 మండలాల తరఫున, ఫెలోషిప్ పాస్టర్స్ తరఫున మీకు శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. ప్రతి సంవత్సరము మరి భారతదేశం అంతట్లో కూడా జరుగుతున్న ఈ రన్ ఫర్ జీసస్, యేసుకై పరుగు అనే ఈ గుడ్ ఫ్రైడేకు తర్వాత దినము ఈస్టర్కు క్రీస్తు చనిపోయి తిరిగి లేచిన దినానికి ముందు శనివారం రోజు ఈ యొక్క అద్భుతమైన రన్ ఫర్ జీసస్ మా మార్వాడి బజార్ మెథడిస్ట్ చర్చ్ నుండి మరి బస్ స్టాండ్ వెళ్ళి అక్కడ నుండి పోలీస్ స్టేషన్ చౌరస్తాకు వచ్చి రన్ ఫర్ జీసస్ అని, యేసు కొరకై పరుగు అని నినాదాలు చేస్తూ అన్ని సంఘములు కలిసి మేమందరం పాస్టర్స్ కలిసి మరి పరుగులో పాలుపంపులు పొందుతాం. హైదరాబాద్ నుండి వచ్చిన మా ప్రియులు మరి ప్రవీణ్ అండ్ వర్షిప్ టీంను బట్టి ప్రభు నామానికి స్తోత్రం. దేవుడు వారిని దీవించి ఆశీర్వదించిన గాక. మా మెథడిస్ట్ సెంట్రల్ చర్చ్ యూత్ ఎంతో ప్రయాసపడ్డారు దీని విషయంలో, దైవజనులు ప్రయాసపడ్డారు. మరి మా యొక్క పోలీస్ సిబ్బందికి, మా యొక్క గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి, అంతేకాదు నాయకులందరికీ, మా Tandur పట్టణంలో ఉన్న ప్రతి ప్రజానికానికి నా తరఫున, మా తరఫున, క్రైస్తవుల తరఫున వందనాలు తెలియజేస్తాం. మేము ప్రతి ఒక్కరి కొరకు, క్షేమం కొరకు, బాగోగుల కొరకు మరి అందరి యోగక్షేమాల కొరకు ప్రార్థిస్తూ ఉంటాం అహర్నిశలు. అందుని బట్టి ప్రభు నామానికి స్తోత్రం. మరి జై క్రీస్త్, రన్ ఫర్ జీసస్, ఏసుకై పరుగు అనే పంద్యాన్ని ఇక్కడ అద్భుతమైన ప్రోగ్రామ్స్తో ముగించాం. మీ అందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. మీడియా మిత్రులను కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.